Andhra Pradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా కొణిదెల పవన్ కళ్యాణ్ గారు తాజాగా ఎన్నికై సంచలనం సృష్టించిన విషయం తెలిసిందే. అయితే ఇదే సందర్భంలో పవన్ కళ్యాణ్ గారి మాజీ భార్య అయినటువంటి renu desai గారు గతంలో పవన్ కళ్యాణ్ గారి గురించి చేసిన కొన్ని వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే ఒక ప్రముఖ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో పాల్గొన్న renu desai తన రెండో పెళ్లి వార్త గురించి పవన్ కళ్యాణ్ గారు తనతో ఏమన్నారో ఆ ఇంటర్వ్యూలో తెలిపింది. అందుకు సంబంధించిన పూర్తి వివరాలను ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ఇక renu desai గారు మాట్లాడుతూ, కళ్యాణ్ గారికి డబ్బు పిచ్చి కానీ పవర్ పిచ్చి కానీ లేదు. నేను కళ్యాణ్ గారు ఎప్పుడూ భార్యాభర్తల్లా లేము. ఎందుకంటే మేము మొదటి నుండి మంచి స్నేహితుల్లా ఉన్నాం. ఇక నా రెండో పెళ్లి వార్త గురించి తెలిసి కళ్యాణ్ గారు స్వయంగా నాకు ఫోన్ చేసి బెస్ట్ ఆఫ్ లక్ చెప్పారు. అలాగే నేను చేసుకున్న వ్యక్తి యొక్క బ్యాక్గ్రౌండ్ గురించి తెలుసుకోమన్నారు. ఎందుకంటే పిల్లలు నీ దగ్గరే ఉన్నారు కదా అన్నారు. నేను కూడా సరే అన్నాను. ఇక పిల్లల విషయానికి వస్తే పిల్లలు ఖచ్చితంగా నా దగ్గరే ఉంటారని renu desai గారు ఆ ఇంటర్వ్యూలో వెల్లడించారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.